హాయ్ అండి, welcome to our channel Megha's kitchen. ఇక్కడ కొంచెం ఆడియో క్లిప్ మిస్ అయింది. ముందుగా ఐదు చెంచాల ఆయిల్ వేసుకోవాలి కడాయి హీట్ అయ్యాక.
పడుతుంది కావచ్చు మరి.
పడేలే.
వేడవడంతోనే మనం ముందుగా తీసుకున్న ఇవి
ఏంటి అవి?
ఏంటి ఇది గసగసాలు
గసగసాల.
గసగసాలు వేసుకోవాలా. అది కొంచెం
అట్లా చిత్తితే బాగుంటుందా?
కొంచెం గో గోరువెచ్చ కావడంతోనే
గోరు
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
మీకు డౌట్ రావచ్చు, వన్ కేజీ చికెన్కి ఇంత పెద్ద మూకుడు ఎందుకని. చిన్న మూకుడు ఉంది ఇంకొకటి, బట్ హాఫ్ కేజీ అందులో పట్టుద్ది.
అవును వచ్చింది.
హాఫ్ కేజీ లేకపోతే ఇంకొంచెం ఎక్కువ పట్టుద్ది అంతే. ఇందులో అయితే కొంచెం పెద్ద అయినా కానీ బట్ ఇందులో ఫిట్ అవుద్ది కదా, అందుకని. సో నార్మల్ ఫ్లేమ్లో పెట్టండి, అయిపోద్ది. కలుపుతూ ఉండాలి ఫ్లేమ్ని, ఉల్లిగడ్డ పొజిషన్ని బట్టి కలుపుతూ ఉండాలి.
నువ్వు అట్లా అంటే దానికి గీరలు గీ గీతలు పడతాయి.
గీతలు పడతాయా?
అవును, చెక్కులు చికెన్
చక్కెర తీసుకుందాం. ముందుగా దంచి పెట్టిన జింజర్ పేస్ట్ సో బాగా కలుపుకోవాలి. Should stir like this. Next కొంచెం ఉమ్మగిలినంత పసుపు వేయాలి, తగినంత వేసుకోవాలి.
తగినంత చిటికెడు. Look at my daughter.
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఒక్క వన్ సెకండ్లో చికెన్ వేసుకోవాలి.
అయిపోయింది, ఫైవ్ సెకండ్స్ అయింది.
సరే,
వాష్ చేసి పెట్టుకున్నా.
చికెన్ వన్ కేజీ చికెన్ ఇది వేయలేదు. చికెన్ వేసుకోవాలి. వన్ టూ, అది ఒకటి నాకు, ఒకటి మా చిన్నోనికి, ఇంకొకటి కూడా నాకే. చూస్తేనే నోరు ఊరుతుంది, గుమ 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 కుత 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 అట్లా ఆడుతుంది. నెసొససి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి.
అందులో గలీజ్ కనబడుతుంది నూనెలో
అవునా, టేస్ట్ మాత్రం అదురుద్ది ఫ్రెండ్స్. తర్వాత తగినంత కారం పొడి వేసుకోవాలి. సో మేము ఆబ్వియస్లీ తెలంగాణ కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను కారం ఎక్కువనే వేసా. ఇది చిన్నదే, మరి పెద్దది కాదు. ఎంత కారం వేసాను అనుకోకండి.
అక్కడ ఇక్కడ పట్టుకోవాలి.
సో జాగ్రత్తగా కలుపుకోవాలి, పీస్ విరిగే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఉడికింది కదా. సో జాగ్రత్తగా కలుపుకోండి, మరి ఎక్కువ తిప్పేయకుండా. ఇలా మళ్ళీ ఒక ఒక త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంచండి, సో that కారపొడి ముక్కకి పడుతుంది.
నెక్స్ట్ సాల్ట్
సాల్ట్ నేను వేస్తాను, చెప్తా. ఒక ఫోర్ మినిట్స్.
కొంచెం ఆల్రెడీ వేసాను.
సో ఇప్పుడు కొంచెం స్మెల్ కోసం కొంచెం పుదీనా ఆకులు ప్లస్ టమాటో నేను వేస్తానండి. ఇది టమాటో, ఒక చిన్న టమాటో.
ఫ్లేవర్ మస్తు వస్తుంది.
సో ఒక టూ మినిట్స్ ఉంచి వాటర్ తగినంత వాటర్ పోసుకోవాలి. గ్రేవీ కావాలా లేకపోతే సూప్ కావాలా బేస్ట్
స్మెల్ మస్తు వస్తుంది. చెంచే మొత్తం చెంచే సరిపోతుంది.
పక్కన.
తక్కువ మళ్ళీ తక్కువనే అవుతుంది, తర్వాత యాడ్ చేసి
సో ఒక స్పూన్ నిండుగా ఉప్పు, జాగ్రత్తగా కలుపుకోండి. సో ఆల్మోస్ట్ ముక్కు ఉడికేసిందండి. సో ఇప్పుడు తగినంత వాటర్ పోద్దాం. సో గ్రేవీ కావాలా సూప్ కావాలా your wish. So నేనైతే నాకు గ్రేవీ ఇష్టం కాబట్టి నేను కొంచెం వాటర్ పోస్తాను. జాగ్రత్తగా కలుపుకోవాలి. సో ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది చూసాను. సో ఇప్పుడు చికెన్ మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఇంకేమన్నా
చెప్పు అదేంటి?
ఏంటి గరం మసాలా. సో జాగ్రత్తగా కలుపుకోండి, again I'm telling you. So ఒక టూ మినిట్స్ నుంచి సో ఫైనల్లీ కొత్తిమీర. సో వేడి వేడి చికెన్ రెడీ. వేడి వేడి కాదు, వేడి వేడి plus tasty chicken curry ready.